అందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసంలో అతి ముఖ్యమైనది శ్రావణ లక్ష్మిని పూజించడంతో పాటు శ్రావణ లక్ష్మిని మన ఇంటికి ఆహ్వానించడం. అంటే ఎలా ఆహ్వానిస్తాం? మన ఇంటికి వచ్చే ముత్తైదు రూపంలో ఆ ముత్తైదుని సత్కరించి ఆవిడ్ని గౌరవించి ఆవిడికి తాంబూల సమర్పణ చేయడం. ఈ తాంబూల శ్రవణం చేయడం వల్ల మనకి విశేషమైన లక్ష్మి అనుగ్రహం దక్కుతుంది. ఏ విధంగా అంటే మన ఇంటికి వచ్చిన ముత్తైదువని మనం పూర్తిగా లక్ష్మీ భావనతో చూసినప్పుడు, ఆవిడని లక్ష్మీదేవిగా ఆహ్వానించినప్పుడు వాడిని మనం లక్ష్మీదేవికి తాంబూల శ్రవణం చేస్తున్నాము, తాంబూలాన్ని సమర్పిస్తున్నాము అనే పూర్తి భావంతో ఇచ్చినప్పుడు ఆ తాంబూలం అనేది పూర్తి ఫలితం అనేది మనకు దక్కుతుంది. అయితే కొంతమంది పూర్ణ తాంబూలం అనేది ఇస్తుంటారు, కొందరు రవికి నుంచి తాంబూలం ఇస్తుంటారు, కొందరు ఫల తాంబూలమే ఇస్తుంటారు. అయితే మనం ఇక్కడ ఇస్తుంది మనం ఎంత ఘనంగా ఇస్తున్నాము అనేది ముఖ్యం కాదు, మనం ఎంత భక్తి భావంతో మన ఇంటికి వచ్చిన ముత్తైదువులను మనం పూర్తిగా లక్ష్మీదేవిగా భావించి ఇస్తున్నాము అనేది ఇక్కడ ముఖ్యం. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంటుంది, మనం ఇచ్చే తాంబూలం కూడా పద్ధతి బట్టి మనకు తాంబూలం ఒక ఫలితం కూడా దక్కుతుందట. మనకు తాంబూలం ఎన్నో అందులో వస్తువులను కలిపి మనం ఇస్తూ ఉంటాం. కానీ అన్ని వస్తువులు ప్రతి ఒక్కరి స్తోమతకి తగ్గట్టు ఉండకపోవచ్చు, వాళ్ళ స్తోమతకి కలగకపోవచ్చు. కానీ మనం తాంబూలం ఇచ్చే ఆ రెండు మూడు ఆకులను ఆ పండును ఇచ్చే సరైన పద్ధతిలో ఇచ్చినట్లయితే దాని నుంచి వచ్చే ఫలితం కూడా అంతే అద్భుతంగా ఉంటుందట. అయితే ఆ సరైన పద్ధతి ఏమిటి అంటే తాంబూలం చాలామంది ఇస్తుంటారు, అందరికీ తాంబూలం ఇచ్చే పద్ధతి చాలా వరకు తెలుసు. కొంతవరకు కొంతమంది వరకు తాంబూలం ఇచ్చే సరైన పద్ధతి తెలియక దాని నుంచి వచ్చే ఫలితాన్ని పొందలేకపోతున్నారు. ఈరోజు దాని సరైన పద్ధతి ఏమిటో కొద్దిలో కొద్దిగా మనం తెలుసుకుందాం. మొదటగా మనకి తాంబూలానికి అతి ముఖ్యమైన వస్తువు తమలపాకులు. తమలపాకులు లేకుండా తాంబూలం అనేది పనికిరాదు అని చెప్పవచ్చు. అయితే మనం తాంబూలం ఇచ్చేటప్పుడు మొదటగా మనకి మూడు ఆకులు అనేది తమలపాకులు ఉంచాలట. మూడు ఆకుల్ని కూడా శుభ్రంగా ఉంచి పరిచి వాటికి తుడుములను తీసివేసి తాంబూలానికి సిద్ధం చేయాలి. అయితే మనం తాంబూలానికి ఫలం అంటే అరటిపళ్ళాన్ని ఉంచుతూ ఉంటారు. అయితే అరటిపళ్ళు ఏ ఏ పళ్ళు ఉంచినా కూడా జతగా అనేది రెండు పళ్ళను ఉంచాలి. అయితే ఇక్కడ అరటి పళ్ళని పెట్టాలా అంటే మనం మనకు కలిగిన ఏ ఫలానైనా కూడా మనం ఫలదానం చేస్తున్నాం కాబట్టి అరటి పండు అనేది ఏ పండు అయినా ఇవ్వచ్చు. అదేవిధంగా రెండు పళ్ళను ఉంచిన తర్వాత ఖచ్చితంగా వక్క అనేది పెడుతుంటాం. వక్క కూడా రెండు సంఖ్యలో ఉంచాలటండి. అయితే వక్కని రెండు సంఖ్యలో లేనప్పుడు దాన్ని ప్రత్యామ్నాయంగా కొద్ది అక్షింతలు అనేది మనం దాంట్లో వేసుకోవచ్చట. ఆ తర్వాత మనం డబ్బులు అనేది పెడుతుంటాం.
అయితే డబ్బులు పెట్టేది అన్నది ఒక్క రూపాయి కానీ, పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి ఇలా నోట్లు పెట్టేటప్పుడు మనం ఒక్క రూపాయిని జత చేసి పెట్టాలట. ఇది మన సాంప్రదాయంగా మారింది. అంతేకాని ఇందులో డబ్బులు పెట్టాలంటే ఖాళీగా ఫలం అనేది ఇవ్వకూడదని పద్ధతుల్లోని ఈ డబ్బు అని పెట్టే పద్ధతి అనేది ఉందని చెప్తుంటారు. అదేవిధంగా ఇప్పుడు అసలైంది మనం అవతల వారికి మనం తాంబూలం ఇచ్చే పద్ధతి అతి ముఖ్యమైనది. ఈ పద్ధతిని అనేది మనం పాటించినప్పుడు ఆ తాంబూలం చిన్నదా పెద్దదా, ఘనంగా ఇస్తున్నామా అనేది కాకుండా ఈ ఇచ్చే పద్ధతి బట్టి దీని ఒక ఫలితం అనేది మనకు దక్కుతుందట. అయితే మనం తాంబూలం ఇచ్చేటప్పుడు ఆకులకున్న చిగుర్లు అంటే పళ్ళుకున్న చిగుర్లు కానీ పళ్ళుకు ఉన్న చిగుర్లు ఇచ్చే ముత్తైదు వైపు ఉంచి దాని తుడుములు మన వైపు పెట్టుకొని తాంబూలం అనేది అవతల వారికి మనం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలట. అప్పుడు తాంబూలం ఒక ఫలితం అనేది మనకు పూర్తిగా దక్కుతుంది అని చెప్తుంటారు. కానీ దాన్ని అస్తవ్యస్తంగా సరైన దిశలో ఇవ్వకపోతే దాని నుంచి వచ్చే ఫలితం కూడా అస్తవ్యస్తంగానే ఉంటుందట. అందుకోసమని మనం తాంబూలం ఇచ్చే పద్ధతి అతి ముఖ్యమైనది అని చెప్తుంటారు. అయితే మనం ఇది మనం ఏ పూజ కార్యక్రమాలు చేసినా తాంబూలం అనేది సమర్పిస్తూ ఉంటాం. అయితే ఈ తాంబూలంతో పాటు అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో అతి ముఖ్యంగా లక్ష్మి అమ్మవారికి ఈ ఒక సువాసన భరితమైన తాంబూలాన్ని సమర్పించడం వల్ల అమ్మకు అనుగ్రహం మనకు పూర్తిగా దక్కుతుందని చెప్పవచ్చు. అయితే మనం తాంబూలం అనేది ఎందుకు వేసుకుంటారు? చాలామంది పెళ్ళిళ్ళలో కానీ పురాతన రోజుల్లో కానీ భోజనం పూర్తి అయిన తర్వాత తాంబూలాన్ని అంటే కిల్లీని అనేది వేసుకుండేవారు. అది వేసుకున్న తర్వాతే భోజనం అంతా పూర్తి అయినట్టు భావించేవారట. అలాంటి తాంబూలాన్ని మనం ఈరోజు మనం అమ్మవారికి సమర్పిస్తున్నాం. ఆ తాంబూలంలో ముఖ్యంగా మనకి మూడు తమలపాకులని కూడా మనం తాంబూలం తినేటప్పుడు ఏ విధంగా అయితే శుభ్రం పరుచుకుంటామో అదేవిధంగా రెండు వైపులు కూడా తడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని మూడు ఆకులు అనేది సిద్ధం చేసి పెట్టుకోవాలండి. ఆ పెట్టుకున్న ఆకుల్లోని సువాసభరితమైన వస్తువులు అంటే మనకి సువాసాన్ని కలిగించే వస్తువులు ఏదైనా ఇలాచి, అదేవిధంగా లవంగాలు, జాజిపత్ర, జాజికాయ ఇలాంటి వస్తువులన్నీ ఉంటాయి కదండి. ఆ వస్తువులన్నీ కూడా నేను ఇక్కడ మామూలుగా చూపిస్తున్నాను, కానీ అవన్నీ కూడా పొడిగా దంచుకొని ఆ పొడిని ఈ తమలపాకుల్లో చేర్చి దాంట్లోకి కొద్దిగా పచ్చకర్పూరం కూడా చేర్చి ఆ తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించడం వల్ల ఆవిడ శ్రేవి సేవిస్తుంది అనే భావంతో ఆ తాంబూలాన్ని సమర్పించండి. దానివల్ల విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందట మనకి. అయితే మన ఈ ఈ తాంబూలం అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఎందుకంటే మనం ఈ శ్రావణ మాసంలో కానీ, మన లలిత సహస్రనామం చేసేటప్పుడు కానీ, ఏదైనా మణిదీపవర్ణం చేసేటప్పుడు కానీ మనం చేసే పూజలోని ఇలాంటి తాంబూలం సమర్పించడం వల్ల ఆ అమ్మవార్లు ఎంతో ఆనందిస్తారట. అందుకోసమని వాళ్ళకి ఇష్టమైన ఈ తాంబూలాన్ని సమర్పించడం వల్ల విశేషమైన అనుగ్రహం దక్కుతుంది అని చెప్తుంటారు. అయితే ఈ తాంబూలంలోని ఆ ఆకుకి చున్నం కూడా రాస్తూ ఉంటారు చాలామంది. ఆ విధంగా రాసి ఇవన్నీ వేసి అమ్మవారికి మనం తాంబూలాన్ని ఏ విధంగా మీరు తయారు చేసి మీరికి ఎలా తయారు చేయగలుగుతారో ఆ విధంగా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించితే విశేషమైన అమ్మవారి అనుగ్రహం దక్కుతుందని చెప్తుంటారు. అయితే ఈ తాంబూలం అన్నది వీడి వల్ల మనం ఇంటికి వచ్చే అతిథులకు భోజనం పెట్టిన తర్వాత భోజనం అంతా పూర్తయిన తర్వాత ఇలా తాంబూలాన్ని అంటూ ఇస్తుంటారు. అలా తాంబూలం తిన్న తర్వాతే ఆ భోజనం కార్యక్రమం పూర్తయినట్టు భావిస్తూ ఉంటారు. అదే భావన మన ఇంటికి ఆహ్వానించిన ఆ అమ్మవారికి పూర్తి పంచభక్ష పరమాన్నాలతోటి మనం ఎలా అయితే ప్రసాదాలను నివేదిస్తామో ఆ నివేదన తర్వాత ఈ తాంబూల సమర్పణతో అమ్మవారు పూర్తి భోజనం పూర్తయి ఆవిడ పూర్తిగా సంతోషిస్తారట అని చెప్తుంటారు. అదేవిధంగా అమ్మవారికి సువాసన భరితమైన వస్తువులంటే చాలా ప్రీతికరం. అయితే ఇందులో ఉన్న వస్తువులు అన్నీ కూడా తాంబూలంగా సేవించినప్పుడు దాని నుంచి వచ్చే సువాసన ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా కూడా వ్యాపిస్తుందట. అంత సువాసన భరితంగా ఆ ప్రాంతం అంతా ఏర్పడడం వల్ల లక్ష్మి అక్కడ నివాసించడానికి ఎంతో ఆనందిస్తుందట. అందుకోసమని ఈ తాంబూల సమర్పణ చేయాలి అని చెప్తుంటారు. అయితే ఈ ఈ తాంబూల సమర్పణ మన అందరం కూడా మనకి ఇంట్లో ఏ ఉంటాయో వాటితో కూడా సమర్పించి అమ్మవారికి అనుగ్రహం అనేది పూర్తిగా పొందవచ్చండి. అదేవిధంగా మనం ఇప్పుడు ఇంటికి పిలిచే ముత్తైదులకు తాంబూలం ఇస్తుంటాం. ఆ తాంబూలం ఎందుకు ఇస్తాము అంటే ఇక్కడ చేర్చిన కొన్ని వస్తువుల వల్ల మన మన జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగి మన గ్రహశాంతి జరగడం కోసం కూడా ఈ తాంబూల సమర్పణ అనేది చేస్తూ ఉంటారట. అయితే ఈ పలదానం ఇచ్చేటప్పుడు మనం ఇందులోని శనగలను పెసలను నానబెట్టి వాటిని మొలకొచ్చేలాగా చేసి కొందరు ఈ తాంబూలంలో చేర్చి ఇస్తుంటారు. కొంతమంది శనగలు ఒకటే నానబెట్టి చే తాంబూలంలో ఇస్తుంటారు. అయితే ఈ రెండు కలిపి ఇవ్వడం వల్ల మన జాతకంలో ఉన్న గ్రహ దోషాలు ఏదైనా ఉన్నా ఆ గ్రహ దోషాలు తొలగి గురుబలం పెరుగుతుందట. అందుకోసమని అందులోని శ్రావణ మాసంలోని శ్రావణ లక్ష్మి అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా శనగల తాంబూలంలో చేర్చి ఉండాలి అని చెప్తుంటారు. అవి కూడా మనం తాంబూలం ఇచ్చేటప్పుడు మూడు గుప్పిళ్ళతోటి అవతల వారికి మనం మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఆ ముత్తైదుకి ఆ తాంబూలంలోని శనగలు అనేది వేసినట్లయితే పూర్తి ఫలితం అనేది దక్కుతుంది అని చెప్తుంటారు. అదేవిధంగా కొందరు తాంబూలం ఇచ్చేటప్పుడు కొందరు ఉట్టు అరటిపళ్ళను పలదానంగా ఉట్టు తాంబూలం అని ఇస్తుంటారు. కొందరు తాంబూలంలోని పసుపు కొమ్ములు, అదేవిధంగా వెండి కొజ్జూరం, అదేవిధంగా రవిక లేదా చీర జాకెట్టు కలిపి ఇలా తాంబూలాన్ని ఇస్తూ ఉంటారు. అయితే మనం ఇచ్చే తాంబూలం ఎంత ఘనంగా ఎంత దీనిగా ఇస్తున్నాము అనేది కాదు, మనం ఎంత భక్తి శ్రద్ధలతో అవతల వారికి మనం ఇచ్చే ముత్తైదుకి లక్ష్మీ స్వరూపుగా భావించి ఎంత భక్తి భావంతో ఇస్తున్నాం అన్నదే ముఖ్యము. అయితే మన స్తోమత తగ్గట్టు ఏ విధంగా ఇచ్చినా అమ్మవారికి ఏ మనం ఇచ్చినా అది అమ్మవారికి చెందుతుంది. కాబట్టి అమ్మవారి అనుగ్రహం పొందాలనుకున్నప్పుడు మనం ఏ విధంగా కలిగినట్లయితే మనకు కలిగిన దాంట్లో ఖచ్చితంగా చీర జాకెట్టు ఇవ్వగలము అనుకుంటే చీర జాకెట్టుకు ముత్తైదువుకు పసుపు కుంకాలను తాంబూలాన్ని పెట్టి గాజులను పెట్టి తాంబూలం అనేది సమర్పించవచ్చండి. దాని నుంచి వచ్చే ఫలితం కూడా అంత విశేషంగా ఉంటుంది. అన్ అందుకోసమని మనం చేసే ఏ ఒక పనైనా కూడా పూర్తి విశ్వాసంగా భక్తి శ్రద్ధలతోటి శ్రద్ధగా చేసినప్పుడు దాని వచ్చే ఫలితం కూడా అంతే విశేషంగా ఉంటుందండి. ఇదండి ఈరోజు తాంబూల సమర్పణ అనేది ఏ విధంగా చేయాలి, తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి, ఏ విధంగా సమర్పించడం వల్ల విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది, అమ్మ ఒక అనుగ్రహం మనకు దక్కుతుంది అనే విషయాన్ని ఈరోజు చూసాం కదండి. అయితే ఈ ఇలా ఈ విధంగా తాంబూలం ఇచ్చి అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించి లక్ష్మీదేవి అనుగ్రహం మనందరం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.